రేపే బుధవారము. రేపు బుధవారం రోజున ఎవరైతే తమలపాకు బెల్లంతో ఈ చిన్న పరిహారం చేస్తారో వారింట్లో ధనవర్షం కురుస్తుంది. వారికి అఖండ ఐశ్వర్య యోగం కలుగుతుంది. కుబేర స్వామి అనుగ్రహంతో అలానే గణపతి యొక్క అనుగ్రహంతో వారు డబ్బుకి లోటు లేకుండా జీవితాన్ని జీవించగలుగుతారు. అంతేకాదు, వారి జాతకంలో ఉండే దోషాలు తొలగించుకొని వారు ఎల్లవేళలా ఆనందంగా జీవిస్తారు. వారి యొక్క అదృష్టం అనేది ఖచ్చితంగా మారిపోతుంది. అంటే దరిద్రం తొలగిపోయి అదృష్టదేవి వారిని వరిస్తుంది. అష్టలక్ష్ముల యొక్క అనుగ్రహాన్ని వారు పొంది శివపార్వతుల యొక్క అనుగ్రహంతో పాటు గణపతి యొక్క అనుగ్రహానికి కూడా పాత్రులు కావాలి అని అనుకునేవారు బుధవారం రోజు తమలపాకు బెల్లంతో ఇలా చేయండి. తమలపాకు అంటేనే సాక్షాత్తు త్రిమూర్తుల కలయిక. తమలపాకు అంటేనే త్రిమూర్తుల కలయిక. త్రిమూర్తుల కలయిక అంటే బ్రహ్మ, విష్ణు, మహేశ్వరు వీళ్ళే కాకుండా సరస్వతి, లక్ష్మి, పార్వతి వీళ్ళు కూడా త్రిమూర్తుల కిందే వస్తారు. ఈ ముగ్గురి యొక్క కలయికే ఈ తమలపాకు. అందుకే తమలపాకును పూజ చేసే సమయంలో ఖచ్చితంగా తప్పకుండా ఈ తమలపాకు ఖచ్చితంగా ఉంటుంది. ఏ పూజ చేసే సమయంలో తమలపాకు ఖచ్చితంగా ఉంటుంది. ఎక్కడ పూజ జరిగినా అక్కడ ఖచ్చితంగా తమలపాకు ఉంటుంది. అంటే తమలపాకు శుభానికి సంకేతం. శుభ సంకేతాన్ని తీసుకొచ్చే తమలపాకు యొక్క ఎన్నో గొప్ప విషయాలు తెలుసుకుందాము. తమలపాకు అంటే లక్ష్మీదేవికి ఎంతో ప్రీతికరం, చాలా ఇష్టం. కాబట్టి తమలపాకుల్ని పూజలో వాడుతూ ఉంటూ ఉంటాము. మన శాస్త్రపరంగా చూసుకున్న తమలపాకు చాలా గొప్ప ఫలితాన్ని ఇస్తుంది. తమలపాకు శుభకరమైనది. అందుకే మనం ఏది చేసిన పండగల్లో కానీ, పూజల్లో కానీ, వ్రతాల్లో కానీ, ముత్తైదువులకు ఇచ్చే వాయనాల్లో వాళ్ళకి ఇచ్చే సమయంలో కూడా తమలపాకుని వాయనంగా ఇస్తాము, తాంబూలంగా ఇస్తూ ఉంటాము. ఇంకా ఈ తమలపాకులో ఔషధ గుణాలు చాలా ఉన్నాయి. తమలపాకు చెట్టుకి ఇంటి ముందు పెంచుకుంటే తమలపాకు చెట్టుని పెంచుకోవటం ఉత్తమ ఫలితాలను ఇస్తుంది. తమలపాకు చెట్టు ఎంత బాగా ఎదిగితే ఇంట్లో సిరి సంపదలు అంత బాగా వస్తాయి అని పండితులు వివరిస్తున్నారు. ఇలాంటి తమలపాకు బెల్లంతో పరిహారం చేయాలా, ఎలా చేయాలో తెలుసుకుందాము. బెల్లం కూడా మనకు శుభకరమైనదే. తీపి పదార్థం అంటే మనం ఏమైనా శుభకార్యాలు చేసినప్పుడు కానీ, శుభకరమైన మాటలు శుభవార్త విన్నప్పుడు కానీ అప్పుడు నోరు తీపి చేసుకుంటాం. ఎందుకంటే ఆనంద సమయంలో అలాంటి సమయం అనేది మళ్ళీ మళ్ళీ రావాలని ఈ తీపి పదార్థాన్ని నోట్లో వేసుకొని, తీపి అంటే బెల్లం కానీ పంచదారతో కానీ ఇలాంటి వాటితో చేసే వాటిని తీపి పదార్థాలు చేసుకొని తీసుకొని తింటాము చేసుకొని. ఆ తీపి అనేది శుభకరమైనది. తీపి ప్రసాదాలని ఎక్కువగా దైవాలకు పెడుతుంటాము. ఎందుకంటే ఎప్పుడు శుభవార్తలు వినాలి, ప్రశాంతంగా ఉండాలి, డబ్బుకి ఎలాంటి లోటు లేకుండా ఉండాలని. ఇక బెల్లాన్ని బంగారంతో పోల్చుతారు. బెల్లాన్ని బంగారం అని కూడా అంటారు. దేవుళ్ళకి బెల్లం అంటే చాలా ఇష్టం, తీపి పదార్థాలంటే ఇంకా ఇష్టం. అందుకే ఎప్పుడు దేవుళ్ళకి తీపి నైవేద్యాలు పెడతారు. అందుకే బెల్లము మరియు తమలపాకు ఈ రెండిటితో బుధవారం రోజు ఈ పరిహారం చేస్తే ఖచ్చితంగా దైవానుగ్రహం మీపై ఉంటుంది. మీరు ఈ పరిహారం చేసిన వెంటనే 60 నిమిషాల్లో అదృష్టాన్ని ఖచ్చితంగా చూస్తారు. ఏదో ఒక శుభవార్తను వింటారు. నమ్మకంతో ఈ పరిహారాన్ని చేసి చూడండి. మీరు ఊహించలేని అద్భుత ఫలితం చూస్తారు. మీ కళ్ళతో మీరే గమనిస్తారు. అంతేకాదు, మీ జాతకాన్ని మార్చుకోవటానికి ఒక అద్భుతమైన పరిహారం చెప్పొచ్చు ఇది. బుధవారం అంటే గణపతికి చాలా ఇష్టము. గణపతి అంటే ఏ శుభకార్యంలోనైనా ముందుగా గణపతిని పూజిస్తారు. గణపతిని పూజించని శుభకార్యం అంటూ ఏది ఉండదు. మన భారతీయ సంస్కృతి ప్రకారం ముందుగా గణపతిని పూజించి ఇతర కార్యక్రమాలు మొదలు పెడతారు. ఇది ఒక ఆనవాతి. గణపతి ఎక్కడైనా ఉంటాడు. గణపతిని పూజించకుండా మనం ఏ పూజలు కానీ కార్యక్రమాలు కానీ మొదలు పెడితే అన్ని ఆటంకాలు వస్తాయి. అలా నిర్విఘ్నంగా మన పనులు పూర్తవ్వాలి, ఆటంకాలు ఉండకూడదు అంటే ఆటంకాలు అన్నీ తొలగిపోయి పనులలో సక్సెస్ రావాలంటే ముందుగా గణపతిని పూజిస్తాము. తరువాత ఎన్ని పూజలైనా శుభకార్యాలైనా జరిపిస్తాము. అలాంటి గణపతికి ఇష్టమైన రోజు బుధవారం. బుధవారం రోజు పూలు, ఎర్రటి పూలు, గన్నేరు పూలు కానీ గరిక కానీ గణపతికి సమర్పించాలి. ఇవి సమర్పించినప్పుడల్లా గణేష్ యొక్క అనుగ్రహం ఖచ్చితంగా మనపై ఉంటుంది. అదేవిధంగా తమలపాకు బెల్లంతో చేసిన ఈ పరిహారం అనేది ఆర్థిక సమస్యలు తొలగిస్తుంది. వాస్తవానికి చెట్టు కావాలంటే తమలపాకు అనేది ఆర్థిక సమస్యలు తొలగించటంలో చాలా చాలా ముందుంటుంది. ఇక బెల్లము మరియు తమలపాకు ఆర్థిక కష్టాలను, సమస్యలను తొలగిస్తుంది, అనారోగ్య సమస్యలు తొలగిస్తుంది, దుష్ట శక్తులను బయటకు తరిమేస్తుంది, దైవానుగ్రహానికి పాత్రలను చేస్తుంది. ఈ తమలపాకు మరియు బెల్లం, ఈ తమలపాకు బెల్లంతో ఏం చేయాలంటే ముందుగా మంచి శుద్ధమైనటువంటి తమలపాకు తీసుకోండి. అలాగని చెప్పిన వెళ్ళి చెట్టు దగ్గరకు వెళ్ళి తెచ్చి ఎలాంటి శుభ్రం చేయకుండా పరిహారం చేసేది గనక దానికి ఫలితం అనేది ఉండదు. కనుక మీరు ముందుగా తమలపాకు శుభ్రం చేసినాక మాత్రమే ఈ పరిహారానికి వాడండి. తమలపాకుని శుభ్రం చేయండి. అలా శుభ్రం చేసిన తమలపాకుని తడి లేకుండా తడి లేకుండా తుడవండి. తుడిసి పూజ గదిలో గణపతి ముందు తమలపాకుని పెట్టండి. తమలపాకు వెంకటేశ్వర స్వామికి కూడా చాలా ఇష్టము. తిరుపతిలో వెంకటేశ్వర స్వామికి కూడా తమలపాకులోని నైవేద్యం పెడతారు. ఈ తమలపాకుకి అంతటి ప్రాముఖ్యత. ఇక తమలపాకుని గణపతి యొక్క పటం కానీ విగ్రహం కానీ ఉంటే గణపతి విగ్రహం ముందు కానీ పటం ముందు కానీ పెట్టేయండి. తమలపాకుని తీసుకెళ్ళి అక్కడ పెట్టండి. అలా పెట్టినాక తమలపాకు మీద చిన్న బెల్లం ముక్క పెట్టండి నైవేద్యంగా. ఇలా పెట్టేసి ఆ నైవేద్యానికి ఒక్క పుష్పాన్ని సమర్పించండి. ఏదైనా ఎర్రని పుష్పాన్ని, మందార పువ్వు కానీ గన్నేరు పువ్వు కానీ పెట్టండి. తర్వాత పూజ గదిలో దీపాన్ని వెలిగించండి. అలా అని మీకు కోరికలు ఎక్కువగా ఉన్నాయి అని కోరికలు తీరాలి, చేసే ప్రతి పనిలో విజయాన్ని పొంది గణపతి అనుగ్రహంతో గ్రహ దోషాలను తొలగించుకొని ఆర్థిక సమస్యలు తొలగించుకొని డబ్బు అనేది ఏదో ఒక రూపంలో రావాలంటే మీరు గరిక అలానే గన్నేరు పూలు కలిపి మాలలాగా తయారు చేయండి. అలా తయారు చేసిన మాలని గణపతికి సమర్పించండి. ఇలా చేస్తే మీ యొక్క కష్టాలు గ్రహదోషాలు తొలగిపోతాయి. ఆర్థికంగా ఎదుర్కొనే కష్టాలు కూడా తొలగిపోతాయి. సిరి సంపదలు కలుగుతాయి. అంతేకాదు, మీరు రేపు బుధవారం నాడు పసుపు రంగు దారం తీసుకొని, పసుపు రంగు దారము అందుబాటులో లేని వారు తెల్లని దారాన్ని తీసుకోండి. ఆ దారాన్ని మీరు 11 పోగులుగా తీసి 5 పోగులు కానీ వేసి పసుపు పేస్టులో ముంచి తీయండి. ఆ తరువాత ఆ తెల్ల దారము పసుపుగా మారిపోతుంది. ఆ పసుపు దారాన్ని ఒక ప్లేట్లో పెట్టి గణపతి ముందు పెట్టి పరిహారం పూజ పూర్తి చేసుకొని మీ మనసులో ఉన్న కోరికలన్నీ చెప్పుకొని డబ్బు రావాలి, చేసే ప్రతి పనిలో విజయం కలగాలి, ఆటంకాలన్నీ తొలగిపోవాలి, అదృష్టం కలిసి రావాలి అని మనస్ఫూర్తిగా దండం పెట్టుకొని తరువాత పసుపు రంగు దారాన్ని కుడి చేతికి కట్టుకోండి. ఇలా ఆడవారైనా మగవారైనా ఎవరైనా సరే కట్టుకోవచ్చు. ఈ కట్టుకుంటే ఆ దారము వారికి శ్రీరామ రక్షగా ఉంటుంది. కట్టుకున్న దారం వారికి శ్రీరామ రక్షగా ఉంటుంది, రక్షగా ఉంటుంది. పసుపు దారం అనేది చాలా ఇష్టం గణపతికి. ఈ దారాన్ని రేపు బుధవారం నాడు పూజ చేసుకొని చేతికి కట్టుకుంటే అలాంటి వారికి దరిద్ర బాధలు తొలగిపోతాయి. ఖచ్చితంగా గణపతి అనుగ్రహానికి పాత్రులుగా మారండి. ఎలాంటి ఆపదలనైనా ఆ దారం రక్షణగా ఉంటుంది. కాబట్టి ఆ దారాన్ని మీరు చేతికి కట్టుకోండి. ఇలా చేస్తే మీ కష్టాలన్నీ ఖచ్చితంగా తొలగిపోయి అతి తొందరలోనే ధనవంతులుగా మారే అవకాశం ఉంటుంది. అంతేకాదు, 60 నిమిషాల్లోనే అదృష్ట సంకేతాలు వస్తాయి. మీకు అదృష్టం రాబోతుందని ఏదో ఒక శుభ సూచన కలుగుతుంది. తప్పకుండా ఈ పరిహారాన్ని రేపు చేసుకొని ఫలితాన్ని పొందండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. బాయ్.